ఇప్పటికే రెండు గ్యారంటీలను ట్రాక్ ఎక్కించిన తెలంగాణ ప్రభుత్వం మిగతా గ్యారంటీల అమలు కోసం కీలక అడుగు వేసింది. ప్రజాపాలన లోగో లాంచ్ చేసిన సీఎం రేవంత్ అభయహస్తం దరఖాస్తు పత్రాన్ని విడుదల చేశారు.
ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన గ్యారంటీల అమలుకు సంబంధించి ఒకే దరఖాస్తు ఫామ్ను ఖరారు చేసింది తెలంగాణ ప్రభుత్వం. పలువురు మంత్రులతో కలిసి ప్రజాపాలన లోగో లాంచ్ చేసిన సీఎం రేవంత్ రెడ్డి అభయహస్తం దరఖాస్తు పత్రాన్ని విడుదల చేశారు. ఐదు గ్యారంటీల కోసం లబ్ధిదారులు ఈ దరఖాస్తులోనే తమ వివరాలను అధికారులకు అందజేయాల్సి ఉంటుంది.
ఈ అప్లికేషన్లు తీసుకుంటాం. ఇందులో రేషన్ కార్డులు లేని వాళ్ళు ఎవరైనా కాగితాలు దరఖాస్తులు ఇచ్చినా తీసుకుంటాం. రేషన్ కార్డుల కోసం ప్రభుత్వం నిరంతర ప్రక్రియ కింద ముందుకు వెళ్తుంది. ఇప్పుడు అందులో ఇచ్చిన క్లారిటీ చదువుకొని అవి దాని తర్వాత ఏమైనా సమస్యలు వస్తే డెఫినెట్గా వాటి అన్నిటిని కూడా పరిష్కరించే బాధ్యత చేస్తాం. ఈ రోజు ఏమేమి అడుగుతున్నా ఆ వివరాలు ఇవ్వండి. అవి కాకుండా మిగతా సమస్యలు వాళ్ళు విజ్ఞాపన పత్రాలు ఇచ్చుకోవడానికి సపరేట్ కౌంటర్ పెట్టినాం అక్కడ.
డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరు వరకు అన్ని పని దినాల్లో గ్రామ సభల ద్వారా దరఖాస్తుల స్వీకరణ ఉంటుంది. ఏ పథకానికి ఎవరెవరు అర్హులనే విషయాన్ని నిర్ధారించేందుకు ఈ దరఖాస్తు పత్రంతో పాటు అందులో పొందుపరిచిన ధృవీకరణ పత్రాలు అందజేయాలి. తెల్ల రేషన్ కార్డు లేని పేదలు కూడా ఈ సంక్షేమ పథకాల కోసం అమలు చేసుకోవచ్చని తెలిపింది ప్రభుత్వం. అయితే ప్రభుత్వం విడుదల చేసిన అభయహస్తం దరఖాస్తు పత్రం మరోసారి ప్రజల్ని క్యూ లైన్లో నిలబెట్టేందుకే అన్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత. కాలయాపన చేయకుండా ఇప్పటికే ఉన్న లబ్ధిదారులకు తక్షణమే పెంచిన పెన్షన్లను అందజేయాలి అన్నారు.
ఇదివరకే ప్రతి గ్రామంలో దాదాపుగా ఉన్నటువంటి మీ సేవా కేంద్రాలలో ఈ వివరాలన్నీ కూడా ఉన్నాయి కాబట్టి పెండింగ్ అప్లికేషన్ల వివరాలు ఉన్నాయి, ఆల్రెడీ పథకాలు వచ్చేటటువంటి వాళ్ళ వివరాలు కూడా ఉన్నాయి కాబట్టి వాటిని తీసుకొని తక్షణమే చేసుకోవాల్సిందిగా, పెంచినటువంటి పెన్షన్ ఒకటో తారీఖు నుండి ఇవ్వాల్సిందిగా ప్రభుత్వానికి మేము సూచన చేస్తా ఉన్నాం. నిరుద్యోగ భృతికి సంబంధించి ఏదైతే కాంగ్రెస్ పార్టీ గ్యారంటీ ఇచ్చిందో దానికి సంబంధించి అప్లికేషన్ కాలంలో ఎక్కడా లేదు కాబట్టి అది ఉండే విధంగా ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం.
ప్రజాపాలన పేరు మీద కొత్తగా దరఖాస్తులు చేయాలని చెప్పని ప్రజల నుండి కోరడం ఏదైతే ఉందో ఇది కేవలం టైం పాస్ కోసం మాత్రమే.
పరిస్థితి చూస్తుంటే గ్యారంటీల అమలు ఆరంభంలోనే పొలిటికల్ అగ్గి రాజేసినట్టు కనిపిస్తోంది. మరి మున్ముందు ఇది ఎటు దారి తీస్తుందో చూడాలి.